తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా పీడిఎస్ పోరుబాట కార్యక్రమాన్ని యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పీడిఎస్ విద్యార్థులుగా విద్యా వ్యవస్థలలో, విద్యా సంస్థలలో ఏ సమస్యలు ఉన్నాయని ప్రతి ఒక్కటి క్రోడీకరించి ఈ రోజు పి తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ప్రతి జిల్లాలలో చలో కలెక్టర్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదే సందర్భంగా నిజామాబాద్ జిల్లా కేంద్రంగా ఈరోజు చలో కలెక్టరేట్ పీడిఎస్ విద్యార్థి సంఘంగా చేపట్టడం జరిగింది. అదే సందర్భంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాల్సిందిగా, అదేవిధంగా ప్రభుత్వ విద్యార్థులకు కావచ్చు, ప్రైవేటు విద్యార్థులకు కావచ్చు, బాలురకు బాలురకు సంబంధించిన ఉచిత బస్ పాస్ని ఇవ్వాల్సిందిగా పీడిఎస్ విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ప్రభుత్వ గురుకులాల్లో కావచ్చు, ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కావచ్చు, ఐఐటి నీట్ సంబంధించిన కోచింగ్ సెంటర్లను ఏర్పాటు చేయాల్సిందిగా, ఉచితంగా ప్రభుత్వమే అందించాల్సిందిగా పీడిఎస్ విద్యార్థి సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము.
పీడిఎస్ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు నిజామాబాద్ జిల్లాలోని ప్రజావాణికి రావడం జరిగింది. పీడిఎస్ ఆధ్వర్యంలో ప్రధానంగా పీడిఎస్యు ఆధ్వర్యంలో విద్యార్థి పోరుబాట యాత్రని ప్రారంభించడం జరిగింది. ఈ విద్యార్థి పోరుబాట యాత్రలో అనేక సమస్యలు వెలుగు చూడడం జరిగింది. ప్రధానంగా స్కాలర్షిప్ రియంబర్మెంట్స్ అనేటువంటిది రాష్ట్రంలో తీవ్రమైనటువంటి సమస్య ఉంది. దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయల పైచిలకు ఈ రోజు రియంబర్మెంట్ స్కాలర్షిప్ రావాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో చెప్పినట్టు విధంగా రేవంత్ రెడ్డి ఏదైతే కేసీఆర్ తప్పిదం వల్ల ఇదంతా జరిగింది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వస్తే మొత్తం విద్యారంగం అభివృద్ధి చెందుతుందని చెప్పి చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం గత కేసీఆర్ ప్రభుత్వం లెక్కన ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తూ ఉన్నారనే విషయం స్పష్టంగా మాకు అర్థమవుతా ఉంది. పడి ఉన్నటువంటి బిల్డింగ్లు ఉన్నాయి, అవి కూడా కూలిపోయేటువంటి పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. చాలా సమస్యలు ఈరోజు మా వెలుగులోకి రావడం జరిగింది. అయితే ఈ సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి ఈరోజు ప్రజావాణికి రావడం జరిగింది. ప్రధానంగా ఈ అంశాలపైన పీడిఎస్ విద్యా సంఘం మేము మెమోరాండం వేయడం జరిగింది. ముఖ్యమంత్రి ఇప్పటికైనా సమస్య పరిష్కారం దిశగా అడుగులేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా పీడిఎస్ ఆధ్వర్యంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా ఈ.